విజయవాడలోని అన్ని సచివాలయాల పరిధిలో ఈ మ్యాపింగ్ ప్రక్రియ ఇప్పటికే ఓ కొలికి వచ్చింది. అయితే గతంలో మ్యాపింగ్ అయిన ఇళ్లలో ప్రస్తుతం యాభై శాతం నుంచి డెబ్బై శాతం మందే ఉంటున్నారు. ఇళ్లలో లేని వాళ్ల వివరాలు ఇరుగు పొరుగు వాళ్లను అడిగి సచివాలయ సిబ్బంది తెలుసుకుంటున్నారు. వాళ్లతో ఫోన్లో మాట్లాడి ఎక్కడికి వెళ్లారో ఆ వివరాలు నమోదు చేస్తున్నారు. లేని వాళ్లు వలస వెళ్లినట్లు నమోదు చేసుకుంటున్నారు. మరికొన్ని చోట్ల సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చిన సమయంలో తాళాలు వేసి ఉన్నా, వేరే ఊళ్లకు వెళ్లినా వారు తమ పరిధిలో లేరని, మైగ్రేట్ అయ్యారని సిస్టంలో నమోదు చేస్తున్నారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా మైగ్రేట్ చేయటం వల్ల ఆ ఇళ్ల నుంచి బయటకు వెళ్లిపోయిన వాళ్లు ఎక్కడ ఉన్నారో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని చోట్ల ఖాళీగా ఉన్న ఇళ్లలో గతంలో ఉండే వాళ్లకు ఫోన్ చేసి వివరాలు తీసుకోవడం లేదని స్థానికులు చెబుతున్నారు. గతంలో వరదల సమయంలోనూ మ్యాపింగ్ సమస్య తలెత్తిందని స్థానికులు చెబుతున్నారు. ఆ ఇబ్బంది ప్రస్తుతం తలెత్తకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. సచివాలయ సిబ్బంది మాత్రం తాము సక్రమంగానే నమోదు చేస్తున్నామని చెబుతున్నారు.
వెళ్ళి వాళ్ళు ఉన్నారా లేదా అనేది జియో ట్యాగింగ్ చేసుకొని వాళ్ళని మేము మా సచివాలయానికి మ్యాప్ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ జియో వచ్చి మనకి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం డోర్ నంబర్స్, వాళ్ళు ఇక్కడ ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ లిస్ట్ వస్తుంది యాప్లో. సో వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారా లేదా, లేదు ఉంటుంటే ఓకే జియో ట్యాగ్ చేసుకొని వాళ్ళ ఆథరైజేషన్ తీసుకుంటాము. లేకపోతే గనక వాళ్ళది షిఫ్ట్ అయితే షిఫ్టెడ్ అని, ఎక్కడికి షిఫ్ట్ అయితే వాళ్ళు పలానా చోటకి షిఫ్ట్ అయ్యారని చెప్పి, మైగ్రేట్ అయితే మైగ్రేట్ అని చెప్పి రాసి పెడతారు.
దీనివల్ల ఏంటంటే డిజిటలైజేషన్, డోర్ నెంబర్స్ పలానా ఈ సచివాలయం కింద ఇంతమంది హౌస్ హోల్డ్స్ ఉంటున్నారు, ఇన్ని డోర్ నెంబర్స్లో ఉంటున్నారు అనేసి ఒక దీనికోసం ఈ సర్వే అనేది స్టార్ట్ చేశారనమాట.
డోర్ టు డోర్ మ్యాపింగ్ వచ్చారు. కొంతమంది ఇంకా మ్యాపింగ్కి మాకు రాలేదు, కొంతమందికే వచ్చారంటున్నారు. వీళ్ళని సచివాలయ సిబ్బందిని అడిగాము, ఎందుకు కొంతమందికి వెళ్ళలేదంటే ఆల్రెడీ పాత ఏదైతే మ్యాపింగ్లో ఉన్నాయో వాటి వరకే ఇప్పుడు చేస్తున్నామని, నెక్స్ట్ మళ్ళీ లిస్ట్ వస్తే మిగతా వాళ్ళకి కూడా చేస్తామని చెప్తున్నారు. తప్పనిసరిగా ఇంటింటికి వెళ్ళి మ్యాపింగ్ చేస్తే అందరికీ ఆన్లైన్ సర్వీసెస్ తొందరగా పొందొచ్చు, సచివాలయం కూడా వెళ్ళే పని పని లేకుండా ఉంటుందని మ్యాపింగ్ వలన ఉపయోగం అండి.